Welcome to Ramakrishna tarot అండి. కొత్తగా అంటే చూసేవాళ్ళు, అంటే సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆల్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీకు రెజనేట్ రెజనేట్ అయితే కనుక మీరు రీడింగ్ తీసుకోవాలంటే, పర్సనల్ రీడింగ్ తీసుకోవాలంటే ఛార్జెస్ అవుతాయి. ఓకే, మీ పర్సన్కి మీ మీద లవ్ ఉందా లేదా చూద్దామండి. మీ పర్సన్కి మీ మీద లవ్ ఉందా లేదా, ఉంటే అది ఎట్లా ఉంది చూద్దాం. వామ్మో, wow wow wow, so beautiful ఉందండి. మీది ఇప్పటి సంబంధం కాదు. ఇదిగోండి the lovers soulmate connection అండి. వెనకాల గాడ్ ఉన్నాడు, సోల్మేట్ కనెక్షన్. ప్రజెంట్ మాత్రం సిచ్యువేషన్ కత్తులతో పొడిచినట్టుంది మీ లవర్ది. నిద్రలేని రాత్రి గడుపుతున్నారు. నెక్స్ట్ మీ పర్సన్కి మాత్రం మీ మీరే ప్రపంచం, the world.